మనోజ్ ఆడిన నాటకం బయటపడటంతో ఇంట్లోంచి బయటకు గెంటేస్తున్న సత్యం, షాక్లో ప్రభావతి. రోహిణి మనోజ్ ఆడిన నాటకం ఎలా బయటపడింది? సత్యం రోహిణి మనోజ్ని బయటకు గెంటేయటం ఏంటి? ప్రభావతి ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోనైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా చాలా తెలివిగా కల్పన ఇచ్చిన డబ్బుని రోహిణి వాళ్ళ నాన్నిచ్చాడన్నట్టుగా పెద్ద బిల్డప్ ఇచ్చి ఇక దాంతో వ్యాపారం మొదలు పెడతామని చెప్పేసి అంటారు. ఇక అలా అన్నటువంటి వాళ్ళిద్దరూ కలిసి నిజంగానే వ్యాపారం అయితే స్టార్ట్ చేస్తారు. అలా వ్యాపారం స్టార్ట్ చేసి దానికి పేరు రోహిణి అని చెప్పి పెట్టడంతో ఆ వ్యాపారం కాస్త బాగా పుంజుకుంటుంది, బాగా అవుతుంది అని చెప్పేసి రోహిణి అంటుంది. దాంతో ప్రభావతికి కోపం వస్తుంది. అంటే ఆ రోజు నేను ఇల్లు తాకట్టు పెట్టించాను కాబట్టి నా పేరు పెట్టావు పార్లర్కి, ఇప్పుడు మీ నాన్న ఇచ్చిన డబ్బు కాబట్టి నీ పేరు పెట్టుకుంటున్నావు అనమాట అని చెప్పానంటే, నేను చెప్పాను కదమ్మా, ముందే చెప్పానా, చివరాఖరికి నీ పేరుండేది మా పూల కొట్టు మీద మాత్రమే అని చెప్పి. అలాని కాదత్తయ్య, నేనంటుంది ఏంటంటే ఒక్కసారి నా పేరుతో ట్రై చేసి చూద్దాం అని చెప్పని అంటే, ఏదైతేనేమి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటుంది ప్రభావతి. దాంతో ఇక రోహిణి పార్లరే పెడదామని చెప్పని అంటుంది. పార్లర్లో నాకు అనుభవం ఉంది కాబట్టి చాలా తొందరగా మనం గెయిన్ చేసుకోవచ్చు అంటుంది. ఇక మనోజ్ అయితే నాకు డ్రీమ్స్ ఉన్నాయి, వాటి ప్రకారంగా అంటూ ఉంటే చాలే నీ డ్రీమ్స్ తోటి ఇప్పుడు ఏం చేయాల్సిన పని లేదు, కానీ ముందు డబ్బు రెట్టింపయ్యే ఆలోచన చేయాలి కాబట్టి ముందు ఈ పని చేద్దాం అని చెప్పని అంటుంది. అవును రోహిణి, నువ్వు లక్ష రూపాయలు కావాలని చెప్పి తీసుకున్నావు కదా అంటే ఆ రోజే నీకు రెండు వేలు నేను వడ్డీ వేసేసాను కదా అంటుంది. ఆల్రెడీ నెల అయిపోతుందిగా రోహిణి అంటాడు. ఒక్కసారిగా బాబోయ్, నువ్వు భార్యకిచ్చినవే ఇంత గట్టిగా లెక్కేస్తున్నావంటే ఆ కల్పన మిగిలిన డబ్బులు ఇవ్వకపోతే దాన్ని చంపుకు తింటావు అని అనుకుంటుంది మనసులో. ఇక అలా అనుకున్న తర్వాత ఆ అవును మనోజ్ అంటూ రెండు వేలు మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తుంది. మనోజ్ దగ్గర తీసుకున్న లక్ష రూపాయలు గోవర్ధన్కి ఇచ్చేస్తుంది. ఇక ఇప్పుడు పార్లర్ వేటలో పడతారు. మొత్తానికి పార్లర్ని అయితే వెతుకుతారు. ఒక ఒక చోట పార్లర్ పెట్టాలని ప్లాన్ చేసుకుంటారు. అలా పెట్టిన తర్వాత ఇక పార్లర్ బాగా రన్ అవుతూ ఉంటుంది. మొత్తానికి రోహిణి బ్యూటీ పార్లర్ అని పెడతారు. బాగా రన్ అవుతూ ఉంటే మంచి లాభాలు వస్తున్నాయని చెప్పేసి దాంతో పాటుగా ప్రొడక్ట్ సేల్ కూడా పెడుతుంది రోహిణి. ఇక దానివల్ల ఇంకా బాగా సేల్ అవ్వడం, మంచిగా లాభాలు రావడంతో ప్రభావతి నా కొడుకు చాలా చక్కగా ఇప్పుడు వ్యాపారం చేసుకుంటున్నాడు అని అంటూ ఉంటే, ఇక మా సత్యం ఇంకా బాలు అయితే నిజాయితీగా మేము పని చేసుకుంటున్నాం, మేమేం పని చేసుకోకుండా లేము. మొన్నటి వరకు నేను ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను, నా పెన్షన్ నాకు వస్తోంది. నా కొడుకు బాలు కూడా కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు, హ్యాపీగా బ్రతుకుతున్నాడు. ఇప్పుడు ఎంతసేపు నువ్వు మనోజ్ భజన చేయటం ఆపేసాయి అని తిడతాడు ప్రభావతిని. దాంతో ఇక ప్రభావతి ఇప్పుడు నేనేమీ అనట్లేదండి, ఎందుకు మీరు అంతలా ఇదైపోతున్నారు అని అంటూ ఉంటే, సరే నాకు కొంచెం పనుంది, నేను వెళ్తున్నాను అని చెప్పేసేసి సత్యం బయటికి బయలుదేరతాడు. అలా బయలుదేరినటువంటి సత్యం ఆటోలో వెళ్తూ ఉండగా రోడ్డు మీద రోహిణి ఎవరితోనో మాట్లాడుతూ ఉండటం చూస్తాడు. ఇదేంటి రోహిణి ఇక్కడుంది అని చెప్పేసి ఆటో దిగి దగ్గరగా వెళ్లేసరికి అక్కడ మటన్ కొట్టు మాణిక్యం కనపడతాడు. మాణిక్యం మటన్ షాప్ ముందే రోహిణి మాణిక్యంతో మాట్లాడుతూ ఉంటుంది. మాణిక్యం రోహిణికి విద్యతో కబురు చేస్తాడు. నాకు కొంత డబ్బు కావాలి, ఒకవేళ తను ఇవ్వకపోతే నేను వాళ్ళ ఇంటికి వచ్చి నేను ఆడింది నాటకం అని చెప్పేస్తాను అని చెప్పి. దాంతో ఇక రోహిణి మా మాణిక్యానికి వార్నింగ్ ఇవ్వడానికి అక్కడికి వెళ్ళి మాణిక్యంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా సత్యం చూస్తాడు. చూడు, నిన్ను కేవలం యాక్ట్ చేయటానికి మాత్రమే రమ్మన్నాను, అంతేకాని యాక్టింగ్ చేసిన తర్వాత అక్కడున్న లోపాలన్నీ తెలుసుకుని బ్లాక్మెయిల్ చేయమని కాదు. ఏంటి లక్ష రూపాయలు ఇవ్వకపోతే వచ్చి మా అత్తగారింట్లో అంత నువ్వు నాకేమీ కావని చెప్పి కేవలం నిన్ను నాటకం కోసం డబ్బిచ్చి తీసుకొచ్చానని చెప్పి చెప్తానన్నావంట అని అంటే, ఆ చెప్తానమ్మా, నాకు ఒక సినిమాలో వేషం వచ్చింది, నేనది యాక్ట్ చేయాలంటే వాళ్ళు లక్ష రూపాయలు ఇమ్మంటున్నారు అనగానే, ఎదురు డబ్బులిచ్చి యాక్ట్ చేయడం ఏంట్రా, నీ తింగర్తనం కాకపోతే అని అంటుంది రోహిణి. నాకు యాక్టింగ్ పిచ్చి, ఎదురు డబ్బిచ్చైనా నేను యాక్టింగ్ చేస్తాను, అందుకోసం నాకు డబ్బు కావాలి, ఇస్తావా లేక మీ అత్తగారింటికి వచ్చి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని, నేను అసలు నీకు మామయ్యనే కాదని, నీకు మలేషియాలో ఎవరూ తెలిసిన వాళ్ళు లేరని, ఇదంతా నాటకమని చెప్పమంటావా అంటూ ఉండగానే ఇక రోహిణి బా ఒక యాభై వేలు ఇస్తాను అడ్జస్ట్ అవు అని చెప్పి ఇక మనోజ్కి ఫోన్ చేసి, మనోజ్ కల్పన ఇచ్చిన డబ్బుల్లో నుంచి ఒక్క యాభై వేలు ఇవ్వవా, నీకు వెంటనే నేను వెయ్యి రూపాయలు కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తాను, వడ్డీ రెండు రూపాయలు కదా అనగానే ఓకే వన్ మినిట్లో వన్ థౌజండ్ అంటాడు మనోజ్. సరేనని చెప్పి వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇదిగో ఈ యాభై వేలు, ఇంకొకసారి నాకు ఫోన్ చేసినా ఇంకా ఏమన్నా డబ్బు కావాలని డిమాండ్ చేసినా ఊరుకొని జాగ్రత్త అంటే సరే ఇక నేను అడగను అంటాడు. ఇదంతా చూసిన సత్యానికి కోపం వస్తుంది. ఇక ఇంటికి వెళ్తాడు. ప్రభావతి కాఫీ తీసుకురమ్మంటారా అంటే అవసరం లేదు, వాడెక్కడున్నాడు అనగానే బాలునా ఇంకా రాలేదు అని చెప్పనంటే బాలు గురించి కాదు మనోజ్ ఎక్కడా అని చెప్పనంటే మనోజ్ రోహిణి అప్పుడే వస్తూ ఉంటారు, ఆగండి అక్కడే అని చెప్పి బాలు వెళ్ళి వాళ్ళ బట్టలు అవి తీసుకురండి నువ్వు మీనా కలిసి అంటే ఏమైంది నాన్న అంటే తీసుకురా అంటాడు. దాంతో ఇక రోహిణి మనోజ్ ఇద్దరి బ్యాగ్స్ సర్ది బయటకు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఇక బాలు ఏమైంది నాన్న అంటే వీడు ఈ వ్యాపారం పెట్టడానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పాడు అనగానే మలేషియా నుంచి వాళ్ళ మామగారు వేశారు అని చెప్పి చెప్పాడు కదా నాన్న అంటే మలేషియా నుంచి మామగారు వేయలేదు, అనకాపల్లి నుంచి అత్తగారు వేయలేదు, వీడికి డబ్బు వచ్చింది కల్పన దగ్గర నుంచి, వీడు ప్రేమించాడు, వీడిని మోసం చేసి డబ్బు పట్టుకుపోయిందే ఆ అమ్మాయి దగ్గర నుంచి డబ్బు వచ్చింది, ఆ డబ్బుని వాళ్ళ మామగారు పంపించారన్నట్టుగా మనకి నమ్మ నమ్మించి ఆ డబ్బుతో వీడు వ్యాపారం మొదలుపెట్టాడు. ఈవిడ గారేమో చాలా గొప్పగా మలేషియా నుంచి మా మామయ్య వచ్చాడు అని చెప్పి నమ్మించి చివరాఖరికి వాడు వేషాలు వేసేవాడు కాబట్టి వాడు దీన్ని ఈవిడ గారిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే వాడిని బ్రతిమలాడి మనోజ్ దగ్గరే వడ్డీకి డబ్బు తీసుకుని వాడి చేతికిచ్చి ఇంకొకసారి నన్నేమి అనకు, నా దగ్గరికి రాకు అని చెప్పి చెప్పింది. అనగానే ఇదంతా దగ్గరుండి చూసినట్టుగా చెప్తున్న సత్యం మాటలకి షాక్ అయిపోతారు అందరూ కూడా. ఇది నిజమా అంటే నిజంగా నిజం, నా కళ్ళతో నేను చూస్తే నిజం. ఏరా నీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇటు అని చెప్పని ఫోన్ తీసుకుని చూసేసరికి కల్పన నలభై ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక సత్యం అయితే. నేను చెప్పింది నిజమే, ఇదిగో చూడమ్మా శృతి అని చెప్పి శృతికి రవికి చూపిస్తాడు. వాళ్ళిద్దరూ చూసి నిజమే కదా, కల్పనిచ్చిన డబ్బుని మీ మామగారు ఇచ్చారని చెప్పి ఎందుకు చెప్పావురా అని చెప్పని అంటే ప్రభావతి ఏంట్రా మనోజ్ ఇదంతా నిజమేనా అంటూ ఉంటే మొత్తం డబ్బు అక్కడ పెట్టి ఇద్దరు కలిసి బయటకు నడవండి అనగానే డబ్బు ఎక్కడుంది మావయ్య, పార్లర్ పెట్టేసాం కదా అంటుంది రోహిణి. పార్లర్ అమ్మేసి ఆ డబ్బు ఇవ్వు, ఆ పార్లర్ రన్ చేయడానికి ఇంట్లో ఎవరికి దాని గురించి తెలియదు కాబట్టి ఆ డబ్బు తీసుకొచ్చి మాకు అప్పచెప్పు అని చెప్పని అంటాడు. దాంతో ఇక ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. మనోజ్ అయితే అమ్మా అని చెప్పని అంటే ఛీ నోర్మి వెదవా, ఎంత నమ్మాన్రా నిన్ను, ఇంత మోసం చేస్తావా అని చెప్పని అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక మనోజ్ ఆలోచనలో పడతాడు. ఎంత ఆలోచించి ఏం లాభం, సత్యం గట్టిగా పట్టుకుంటాడు. దాంతోపాటు బాలు కూడా బాలు రవి కూడా డబ్బు ఇవ్వాల్సిందే అనేసరికి ఇక రోహిణి పార్లర్ బేరం పెట్టి మొత్తం డబ్బు పోగేసి తిరిగి వీళ్ళ చేతికి నలభై లక్షలు అప్పచెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.